నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నా పేరు శ్రీ విద్య. మనిషి జీవితంలో సంకల్పాలు, ఆలోచనలు చాలా ప్రధానమైన పాత్రను పోషిస్తాయి. మనం ఏ విధంగా సంకల్పం తీసుకుంటామో, మన ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి అనేదే మనిషి జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఎందుకంటే మన ఆలోచనలు ఉన్నత స్థాయిలో ఉంచాలా లేకపోతే అధపాతాళానికి తోసేయాలా అనేది మనం తీసుకునే సంకల్పం మీద, ఆలోచనల మీద ఆధారపడి ఉంటాయి. మరి ఇంతటి ప్రాముఖ్యతను, విశిష్టతను కలిగి ఉన్న ఆలోచనలు అనేవి ఏ విధంగా ఉండాలి, సంకల్పాన్ని మనం ఏ విధంగా సిద్ధింప చేసుకోవాలి, ఈ అంశాల గురించి మనకు వివరించడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రవచకులు శ్రీ శ్రీ స్వామి స్వరూప్ గురూజీ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురూజీ గారు నమస్కారం అండి.
శుభమస్తు తల్లి. దివ్య స్వరూపులందరికీ కూడాను దివ్య ఆశీస్సులు.
ఆంధ్రప్రభకు స్వాగతం అండి.
శుభమ్మ.
స్వామీజీ గారు, మనం ఒక ఆలోచన, ఒక మంచి ఆలోచన లేదా ఒక సంకల్పం అనేది తీసుకోవాలి అంటే ఫస్ట్ మనం ఎటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి స్వామీజీ?
చాలా చక్కటి విశేషమైనటువంటి అవసరమైనటువంటి అందరికీ అర్థం చేసుకోవడానికి ముఖ్యంగా ఈ ప్రజ ప్రస్తుతం మనం ఈ ప్రపంచంలో ఎన్నో ప్రపంచాలు ఉన్నాయి. అందులో మనం ఈ కలియుగంలో ఉన్నాం. 5126వ సంవత్సరంలో నడుస్తున్న మొత్తం 4,32,000 సంవత్సరాలు. అందులో జస్ట్ 5126 మాత్రమే, 126 మాత్రమే. ఇది కూడా ఎందుకంటే అందరికీ ఇది కూడా తెలియాలని చెప్పాను. ప్రతి పంచాంగంలో నేను చెప్పే ఉంటాయి. మరి పంచాంగాలు కూడా చూడడానికి అవకాశాలు ఎంతమందికి దొరుకుతాయో నాకు తెలియక ఈ ముఖంగానన్నా కలియుగం అంటే ఇలా పంచాంగంలో రెండు మాటలు మాట్లాడాను. సృష్టి గురించి మనం తెలుసుకోవాల్సిన విశేషమైనటువంటి అవకాశం భగవంతుడు ఇచ్చాడు. సృష్టి సంకల్పంతో వచ్చింది. అంటే థాట్ అంటాం మనం ఇంగ్లీష్లో, ఆలోచన. బ్రహ్మ ఆలోచనకే ఈ యొక్క రూపం దాల్చి ఆవిర్భవించినటువంటి విశేషమైనటువంటి ఈ యొక్క ప్రపంచము, లోకము, ఇంకేదైనా పదాలుంటే పెట్టుకోవచ్చు. బ్రహ్మకు గనక ఆలోచన వచ్చి ఉండకపోతే బ్రహ్మదేవుడికి ఈ సృష్టి వచ్చేది కాదు. బ్రహ్మ సృష్టి అని అందరికీ తెలుసుగా, మన తలరాతలు కూడా ఆయనే రాస్తాడని తెలుసుగా అనుకుంటూ ఉంటాం కదా అందరం. సంతోషం, ఏం తప్పులేదు. ఆ బ్రహ్మ కూడా తపస్సు చేస్తూ ఉంటాడు. ఎప్పుడు నిమీలిత నేత్రాలతో ఎప్పుడు ఇలా ఉంటాడు చూడండి, చిన్ముద్ర వేసుకుని ఇలా ఉంటాడు. సరస్వతి అమ్మవారు రాస్తూ ఉంటుంటుంది, వీణ వాయిస్తూ ఉంటుంది. మనం జనరల్గా పోస్టర్స్ చూస్తూ ఉంటాం. అయితే ఆ సృష్టి యొక్క రహస్యం ఏమిటంటే, ఆయన అనుకున్న ప్రకారంగా ఆయనకి ఏ రూపం అయితే ఇద్దాం అనుకున్నాడో ఆ రూపాన్ని శక్తి రూపంతో ఇచ్చింది ఈ ప్రపంచం సృష్టి. తర్వాత మానవులకు వచ్చేసరికి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది బ్రహ్మ సృష్టి, ఓకే అయిపోయింది. మానవులది కూడా రోజు సృష్టి చేస్తూనే ఉంటారు. వీళ్ళు అపర బ్రహ్మలు, బ్రహ్మలతో సమానమే. ఇప్పుడు విన్న థాట్, చేసిన ఆలోచన ఒక గంట తర్వాత ఏదో మారిపోతుంది. కాన్స్టెంట్గా ఒక నిర్దిష్టమైనటువంటి నిర్ణయం తీసుకోరు, అవకాశాలను బట్టి మారిపోతూ ఉంటాయి. మనుషులు ఎప్పుడైనా అవకాశానికి కూడా పెద్దపీట వెయ్యాలి, తప్పులేదు. అవకాశం అనేటువంటిది నిజంగా ఆలోచిస్తే ఆకాశమంతా ఉంటుంది. మన అవకాశం ఆకాశం అంత ఆలోచన, అవకాశం పోల్చచ్చు. ఇప్పుడు మనకి దైనందిక జీవితంలో బోల్డ్ ఆలోచనలు వస్తాయి. ఉద్యోగం సరిగ్గా దొరకాలంటే ఏం ఆలోచన చేయాలి, ఉద్యోగంలో ఏ రకం ఉద్యోగమో ఆలోచించాలి, దాంట్లో మనకి రికమెండేషన్కి ఎవరన్నా దొరుకుతారా అని చూసుకోవాలి. ఇంకా ఉద్యోగం సంపాదించాలంటే మంచి జీతం ఉంది అది ఇది అంటే ఎవరిని పట్టుకుంటే పని అవుతుంది, ఫోన్లు చేయిస్తే పని అవుతుంది, మరి ఎక్కడైనా ఏదన్నా లంచాలు ఇస్తే కూడా పని అవుతుందా, అన్నీ ఆలోచిస్తుంది. అవసరం లేదు, ఎందుకందుకు చెప్తున్నా. నీ వర్త్, నీకు మీద నమ్మకం నీకుండి అది నువ్వు బాగా చక్కగా చేయగలుగుతావు, అందరికంటే గొప్పగా మిన్నగా అనే కాన్ఫిడెన్స్ నీకుండి ప్రూవ్ చేస్తే మీరే కావాలండి ఉద్యోగానికి. You are the only correct person, you are selected అని అనాల్సిందే.
అంటే ఎవరి మీద వాళ్ళు నమ్మకం పెట్టుకోండి అని చెప్తున్నారు.
పెట్టుకోవాలి, పెట్టుకోవాలి. ఆ నమ్మకాన్ని తనకు తానుగా పెట్టుకునే నమ్మకాన్ని సాధించడానికి ఎన్నో ఒక ఆలోచనలు, నిర్దిష్టమైన ఆలోచనలు ఉండాలి. ఏదో ఆలోచిస్తే ఏం కాదు, గట్టిగా ఉండాలి. తర్వాత ప్రతి ఆలోచన ఒక ప్రపంచాన్ని సృష్టిస్తుంది, ఇది అండర్లైన్.
ప్రతి ఆలోచన ఒక మంచికి కానీ ఒక చెడుకు కానీ ఆలోచన లేకుండా మనం ఏమి చేయలేం. ఆలోచన చేస్తేనే, ఆ థాట్తో క్యారీ చేస్తేనే విశ్వం అంతాలో మనం ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా మనం దాన్ని అవగాహన చేసుకుంటూ అక్కడి పరిస్థితుల్ని మనం ప్లాన్ చేసుకుంటూ ఆలోచన చేసుకుంటూ మనకు కావాల్సిన విధంగా మలుచుకునే ఆలోచన కూడా మళ్ళీ అదే. ప్రతిదీ ఆలోచనలోంచి ఆలోచన, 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 ఒక ఆలోచనతో ఆగిపోదు.
ఆలోచనలు అందరూ చేస్తారు స్వామీజీ. అయితే ఒక విశ్వానికి ఒక థాట్ని రిలీజ్ చేయాలంటే మనం ఏ మైండ్ సెట్తో ఉండాలంటారు? ప్రస్తుతం
అంటే తల్లి, ఆలోచన ఏ దాని గురించి ఆలోచిస్తున్నామో ముందు మనం తెలుసుకోవాలి. బేసిక్గా ఆలోచన ఎన్నో వస్తాయి, వందల ఆలోచనలు రావచ్చు. మనకి ఉపయోగకరమైన ఆలోచన, మన ఇంట్లో అందరికీ సురక్షితమైనటువంటిది, జీవన విధానానికి సరిపడా డబ్బు, స్టేటస్, ఎవరి దగ్గర అప్పులు అడుక్కోకుండా ప్లానింగ్. అప్పుడు ఆ జీవితంలో ఆ ఇంటి యజమాని న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇంట్లో వాళ్ళకి మంచి చదువులు చెప్పించడానికి, మంచి పెళ్ళిళ్ళు చేయడానికి, మంచి ఇల్లు కొనడానికి, అన్నిటికీ ఆలోచనే. ఆలోచన చేయకుండా ఏ మానవుడు కూడా ఉండడు. పరంపర అది సముద్రంలో అలలు ఎలా వస్తాయో ఆలోచనలు కూడా అలాగే వస్తూనే ఉంటాయి. అందులో మంచి ఆలోచన మనం స్వీకరించి దానికి కార్యరూపం ఇచ్చి మనం ఉపయోగించుకోవాలి. చాలా తేలిగ్గా చెప్తున్నాను. ఆ బ్రహ్మగారు మనకి ఆలోచన చేసి ఆయన సృష్టించిన ఈ దీంట్లో మానవులంతా కూడా స్త్రీ పురుష వయోవృద్ధ భేదం లేకుండా మనమంతా కూడా ఏదో మనకు నచ్చింది తోచింది చేస్తూ ఉంటాం. తోచింది నచ్చిందే సెలెక్ట్ కూడా చేసుకుంటూ ఉంటాం. వేరే వాళ్ళకి నచ్చింది మనకు నచ్చకపోవచ్చు. మన జీవిత విధానం వేరు, మన దృక్పథం వేరు. మనం ఇలా బతకాలి అనుకుంటే దానికి కొన్ని కష్టపడటం, దానికి కొన్ని సాధన చేయాల్సిందే. కొంచెం కష్టపడితే కానీ ఆ పనులు కావు. బాగా చదువుకుంటే కానీ పాస్ అవ్వలేము. మామూలుగా పాస్ అవ్వడం కాదు, మనకి డిస్టెన్షన్లో గోల్డ్ మెడల్ అలా చదవాలంటే ఎంత చదువులోనే
అలా రావాలంటే ఎంతో కష్టపడి చదవాలి.
బ్రాహ్మీ ముహూర్తంలో లెగాలి, మంచి టీచర్సు, కోచింగ్, ఇవన్నీ ఎన్నో ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యం మీ ఇంట్రెస్ట్. మానవులు ఇంట్రెస్ట్ ఉంటే తప్ప వాళ్ళకి మరి ఇంజనీర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఏమైనా కావచ్చు. అందుకని ఆలోచన ముఖ్యము, సృష్టికి మూలము. ఆలోచన విధానంలోనే మనం జీవితం ఆధారపడింది. ఆలోచన చేయకుండా ఏం ఆలోచన చేస్తాడరా ఎప్పుడు అలా మట్టి బుర్ర అయింది, ఏమి మంచిగా ఆలోచిస్తే మంచిగా అభివృద్ధిలోకి వస్తాడు. చదువుకోడు, సోమరిపోతు, ఎవరి మాట విండు, ఇవేవో రకరకాలుగా మనం వింటూ ఉంటాం. అందుకని మనం అన్నీ వినాలి, మనకు కావాల్సింది తీసుకొని మనకు అనుకూలంగా అవసరమైంది పాటుపడితే చేస్తే సాధ్యపడుతుంది, మనం గొప్పవాళ్ళం అవుతాం, సందేహం లేదు. అందుకని ఆలోచనలు మంచి ఆలోచనలకి ముఖ్యము, ఏదో ఆలోచనలు పనికిరావు. ఇంకోటి, ఈ వ్యాపారం చేయాలన్నా, ఉద్యోగాలు చేయాలన్నా, స్నేహం చేయాలన్నా, పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా ఏదైనా ఆలోచన లేకుండా ఉంటుందా? వితౌట్ థాట్ ఏం లేదు, జీవితమే లేదు. అందుకని ఆలోచన ప్రాణశక్తి కలిగి ఉంటుంది కాబట్టి ఇంతకీ చెప్పొచ్చేది అది. ఆలోచనలో ప్రాణశక్తి, విశ్వశక్తి దాగి ఉన్నది కాబట్టి మీకు అది అవగతం అయితే తప్ప ఏమి ముందుకు ఒక్క అడుగు వేయలేరు.
గురూజీ గారు, ఆలోచన ఒక ఎదుగుదలకు సంబంధించిన ఆలోచన చేస్తున్నాం, దానికి తగ్గ కృషి కూడా చేస్తున్నాం, అయినా మాకు కలిసి రావట్లేదు అని అంటూ ఉంటారు.
అంటారు కొంతమంది.
లోపం అనేది ఎక్కడుందంటారు?
అంటే ఆలోచన, సరి అయిన ఆలోచన, సరి అయిన ఆలోచనతో పాటు ఆచరణ కంపల్సరీ. తప్పకుండా సక్సెస్ మీ చేతిలో ఉంటుంది. కొంతమంది అనుకుంటారు ఇంత కష్టపడుతున్నా కూడా దేవుడు కరుణించడం లేదంటాడు. దేవుడు కరుణిస్తాడు. దేవుడు, మీరు దేవుడు కాదా? మీలో ఉన్నది ఆ హృదయాంతరాలలో ఉంది దివ్య శక్తి స్వరూపమే. ఆ శక్తి లేకపోతే మనం పడిపోతాం. నేను మాట్లాడినా మీకు వినపడదు. మీ చెవులు పనిచేస్తున్నాయంటే ఈ శక్తి ఉన్నట్టే. కళ్ళతో చూస్తున్నామంటే ఆ చూపు ఉంటే మరి శక్తి లేకుండా చూడలేం, మాట్లాడలేం, తినలేం, చేతులతో పనులు చేయలేం, నడవలేం. ఏదైనా శక్తి కావాలి. అది దైవశక్తి, ఒప్పుకోవాల్సిందే. మన తల్లిదండ్రులంతాను పిల్లలకి అంటారు, అబ్బాయినో అమ్మాయినో అంటారు. కానీ ఆత్మల్ని కన్సల్ట్ చేస్తారా ఎవరన్నా? ఆత్మతో మాట్లాడతారా? నాకు అబ్బాయి కావాలి అమ్మాయి కావాలని దండం పెట్టుకుంటారు, పూజలు చేస్తారు, పుత్రకామేష్టి కూడా చేస్తారు. మరి ఆత్మలతో మాట్లాడుకోకుండా, ఆత్మల్ని ఆహ్వానించకుండా తల్లులు తండ్రులు ఎలా అవుతున్నారు అంటే కోరిక, అబ్బాయి కావాలా అమ్మాయి కావాలా అంతవరకే. కానీ ఐడియల్ ఆత్మలు అనేటువంటిది ఈ భూమి పై కక్షలో ఉన్నాయి. అదొక ప్రపంచం ఉన్నది. ఎలాగైతే పితృలోకాలు ఉన్నాయో, బ్రహ్మలోకాలు ఉన్నాయో, విష్ణులోకాలు ఉన్నాయో, శివలోకం ఉందో, ఇవన్నీ ఉన్నాయని అందరూ చూసి అనుభవించి చెప్తున్నారు. అలాగే ఇక్కడ కూడాను ఏమిటంటే ఆ లోకాల్లో ఏ విధంగా ఉంటాయో ఈ ఆత్మలు కూడా షేప్లెస్ సోల్స్ ఉండే ఐడియల్ ఆత్మలు ప్రపంచం ఒకటి ఉంటుంది మన పైన.
ఇప్పుడు ఇన్ని లోకాలు ఉన్నట్టు ఒప్పుకున్నట్టు ఇది కూడా ఒప్పుకోవాలి. మరి పితృలోకం ఒప్పుకుంటున్నాగా, పిండ ప్రదానాలు పెడుతున్నాగా సంవత్సరానికి ఒకసారి, వాళ్ళు రోజు తింటున్నట్టే లెక్క. ఇది కూడా మీరు ఆ తల్లిదండ్రులు పూజ చేసుకొని మంచి వ్రతాలు చేసుకొని మంచి సంతానం కోసం ఏది చేసినా, అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా తల్లిదండ్రులు ప్రేమతో చూస్తారు, పెంచుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, పిల్లల్ని నా పోలికలు ఉన్నాయి, మా నాన్నమ్మ పోలికలు ఉన్నాయి, నా పోలికలు ఉన్నాయి, మా వారి పోలికలు ఉన్నాయి, మా ముత్తాత పోలికలు ఉన్నాయి, అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ వాళ్ళ రక్త సంబంధికుల పోలికలు, దగ్గర వాళ్ళ మేనమామ పోలికలు, మేనత్త పోలికలు అన్నీ చెప్పుకొని సంతోషపడుతూ ఉంటారు, ప్రేమిస్తూ ఉంటారు. అవునా? వీళ్ళ పోలికలు ఎక్కువగా వస్తే అచ్చం నాలాగే ఉన్నాడు మా అబ్బాయి లేకపోతే మా అమ్మాయి, అలాగే నాన్న పోలిక, ఎక్కువ పోలికలు చెవుల దగ్గర నుంచి అవయవాల దగ్గర నుంచి కూడా మనం చూసే ముఖంలో ఉండే కవళికలన్నీ పోలుస్తాం. రంగు కూడా, పొట్టి పొడుగు కూడా, తినే తిండి కూడా కొంచెం బాగా తిన్నాడు అనుకో, మా పెదనాన్నగారు బాగా తినేవారు అంటారు. ఏమీ తినకుండా బక్కగా ఉంటే కూడా ఎవరితో పోల్చడం ఖాయం సహజంగా. కానీ ఆత్మని గురించి టాపిక్ రాదు, అందుకోసం ఈ డీటెయిల్స్ అని చెప్పా. ఆత్మ ఐడియల్ లోకాల్లో ఈ ఎవరైతే అంత పిల్లల కోసం తపన పడుతున్నారో, తప్పిస్తున్నారో, వాళ్ళ కోరికలు తీర్చడం కోసం వాళ్ళకి అనుసంధానంగా వాళ్ళకు నచ్చినటువంటి గర్భాల్ని అవి ఎంటర్ అవుతాయి. అవి వచ్చి 7 నెలలు కంప్లీట్ అయ్యాక మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు ప్రాణం వస్తుంది. 7 నెలలు కంప్లీట్ అయిన తర్వాతే ఆత్మ వస్తుంది, అంతవరకు రాదు. కాళ్ళు, చేతులు, ముక్కు, నొసటి ఇవన్నీ తయారవుతూ ఉంటాయి. సైంటిఫిక్గా కూడా ప్రూవ్. ఆత్మ గురించి సైన్స్లో చెప్పలేం, తెలియదు కాబట్టి వాళ్ళకి. అవయాలు తయారయ్యి చెప్తారు, కళ్ళు తయారయ్యి అవి ఇవి చెవులు, దానికి ఒక లెక్క ఉంది. అయితే ఈ ఆత్మ ఎంటర్ అయిన తర్వాత అది ఎందుకు అవుతోంది, వీళ్ళ కోరికను బట్టి అది యాక్సెప్ట్ చేసి ఎంటర్ అవుతుంది. అది ఈ తల్లిదండ్రులకు తెలియదు, మాట్లాడలేరు, ఆత్మను చూడలేరు. కోరిక ఒకటి, అమ్మయ్య నేను తల్లినైతే చాలు, తండ్రినైతే చాలు అని అబ్బాయి అనుకుంటాడు. అప్పుడు ఆ సోల్స్ యొక్క దయ, సోల్స్ యొక్క కరుణ వల్ల ఈ గర్భం ఆ తల్లికి ఆ సోల్ వస్తుంది. సోల్కి ఆడా మగ లేవమ్మా. మనం స్త్రీలుగా పురుషులుగా అవయవాల్ని బట్టి బంగారు లక్ష్మి, విష్ణుమూర్తి అంశ ఇలా అనుకుంటూ ఉంటాం. సోల్కి ఏ షేప్ అయినా ఏ రూపమైనా ధరించగలుగుతుంది. శక్తి, సోల్ అంటే ఒక శక్తి రూపం, ఒక పుంజము, energy, universal energy, cosmic energy అనొచ్చు.
ఎనర్జీ,
అందుకని వారు మనం నిర్ణయాలు తీసుకున్నప్పుడు అవి కూడా తల్లిదండ్రులు ఎందుకు సంతోషపెడతాయి అంటే, నాకు ఒక షేప్ ఇచ్చారు, ఒక రూపం ఇచ్చారు. అప్పుడు నేను అందులో ఎంటర్ అయ్యాను వాళ్ళ కోరిక మీదే. సరే, వాళ్ళని సంతోషపెట్టడానికి మనం కొన్ని వాళ్ళకి చెప్పినవి విందాం, వాళ్ళకు అనుకూలంగా వాళ్ళని సంతోషపెట్టడానికి ఇవి కూడా పాపం ఆత్మలు కూడా మన్ని కన్సిడర్ చేసి బ్లెస్ చేస్తుంది. నిజానికి చూడు, అది నిజం. నా కొడుకు ఎంత సంతోషపెట్టాడు అనుకున్నా, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. నా కూతురు డాక్టర్ అయింది, ఈ అమ్మాయి అయినట్టే అంత సంతోషపడుతుంది. అంటే ఏమిటి, ఆ తల్లిదండ్రుల యొక్క ఇష్టాన్ని కోరికల్ని అర్థం చేసుకునే శక్తిమంతురాలు ఆత్మ. అంత శక్తిమంతురాలు ఆత్మ అంటే ఇందాక మీరు అన్నట్టుగా universal energy shape taken bodies. అందుకని వాళ్ళు కూడా ఆత్మలు కూడా ఈ తల్లిదండ్రుల్ని సంతోషపెడుతూ ఉంటారు. బాగా కనెక్ట్ అయితే వీళ్ళ కోసం అవి ఎక్కువ రోజులు లైఫ్ కూడా ఇస్తుంది. ఈ బాడీలో ఎక్కువసేపు ఎక్కువ రోజులు ఉంటుంది. 60-70 ఏళ్ళకే పోయేవాళ్ళు ఉన్నారు అనుకో, ఆ సోల్ అనుకుంటుంది ఇంకొక 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఉందాం అనుకొని తన సొంత డిసిషన్తో ఉంటుంది. అస్ట్రాలజికల్గా ఇవి ఏమి ఇక్కడ అప్లై కావు. అంటే ఒక శాస్త్ర ప్రకారం ఇన్నేళ్ళు బతుకుతారు, ఇంత జబ్బులు వస్తాయి, ఇంత పిల్లలు అవి చెప్పొచ్చు. కానీ ఆ సోల్ని ఆలోచనలు ఎస్ట్రాలజీ చెప్పదు.
అదే థాట్ పవర్ అంటారా?
అదే థాట్, మరి సోల్ థాట్ అది. మీరే చెప్పండి, ఇప్పుడు 2 రెళ్ళు 4, 6 రెళ్ళు 12 అంతే లెక్క మ్యాథమెటికల్గా. మరి ఆ యొక్క విశ్వంలో 9 గ్రహాల యొక్క కిరణాలు ఎవ్రీడే రేస్ మన మీద పడుతూనే ఉంటాయి. అది ఎంతమందికి తెలుసు, ఎంతమంది ఆలోచిస్తారు? రోజు పడతాయి, 24 గంటలు పడతాయి. మన మీదే కాదు, ఇది పడి భూమిలో కింద కూడా వెళ్ళిపోతుంటాయి. అంత ఫోర్స్ఫుల్. సూర్యకిరణాలు మన మీద పడ్డం లేదా? ఎండ ఫీల్ అవుతున్నాం, చలి ఫీల్ అవుతున్నాం, ఇంతే, చాలా సింపుల్. ఆ కాంబినేషన్స్లో, ఆ గ్రహాల కాంబినేషన్లో పలానా వాడు పుడితే రాజుగారు అవుతారు, మంత్రి అవుతారు, లేకపోతే బీదవాడు అవుతాడు, ఏవో ఉంటాయి. ఇవన్నింటినీ కూడా మనం అధిగమించవచ్చు.
ఎలా?
ఆ భగవంతుడిని ఆరాధించి, షేప్లెస్ గాడ్ అండి, మీరు షేప్ ఇస్తే ఇవ్వండి, రాముడు, శివుడు, అమ్మవారు, అయ్యవారు, మీ ఇష్టం. ఏ రూపమైనా ఒక కనెక్ట్ కోసమే కదా ఈ రూపాలు. ఆ రూపం చక్కగా ఉంటే, అందంగా ఉంటే తల్లి, ఆకర్షణగా ఉంటే తల్లి, ఎంతో గొప్ప తల్లి.
దుర్గమ్మ వారు కోపంలో కూడా అందంగా ఉంటుంది విజయవాడలో, నవ్వుతూ ఉంటుంది చూడు. దుర్గమ్మ అంటే కానీ నవ్వడం ఎందుకంటే కోపంలో ఎక్కడన్నా ఉందా ఫోటో దుర్గాలో? విజయవాడలో ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది తల్లి. అలాగే వెంకటేశ్వర స్వామి, అలాగే కృష్ణుడు, అన్ని దేవుళ్ళని చూడండి, వాటి వాటి వాళ్ళ వాళ్ళ యొక్క ప్రత్యేకతలు ఉంటాయి. మనకి ఈ దేవుడు ఇష్టం అంటే ఆ దేవుడి మీద ఇంట్రెస్ట్. నేనేమంటానంటే మీకు ఎవరి ఇష్టమో ఆ దేవుళ్ళని ప్రేయర్ చేయండి అట్లీస్ట్, ఎందుకంటే కనెక్ట్ అయిపోతారు తొందరగా.
అలా కనెక్ట్ అవడం బెటర్ అంటారా? మనలో ఉన్న ఆత్మని, మనలో ఉన్న పరమాత్మని చూసుకోవడం బెటర్ అంటారా?
మీరు పరమాత్మ స్వరూపులే తల్లి. మీరు పిపీలకాది బ్రహ్మ పర్యంతము ఆ యొక్క శక్తి స్వరూపాలే. శక్తి లేకుండా ఏ షేప్స్ రావు. తప్పకుండా మీరు అడిగింది బాగుంది. అది మీరు సూర్యోపాసన చేస్తే ఉదయం సూర్యుని, ఉదయించే సూర్యుడిని కనుక ఉదయం పూట పెద్ద ప్రచండంగా ఉండడు, ఇలా కళ్ళు చూస్తే 10 to 20 seconds చాలు. ఒకటేసారి చేయండి, రోజు అవసరంలా. ఇలా చూడడం, కళ్ళు మూసుకొని అక్కడే ఉండండి. ఆ రెండు బింబాలలో ఆ యొక్క సూర్యుడి యొక్క ప్రకాశం మీకు వచ్చేస్తుంది. మీరు చూడండి, రేపు పొద్దున్న ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది తప్పకుండా. అది మీరు ఎక్కువసేపు కనుక చూడగలడం ప్రాక్టీస్ చేసుకుంటే కాన్స్టెంట్ రిమెంబరెన్స్ అంటాం దాన్ని. మీకు దివ్య శక్తిని స్వీకరించే రిసీవింగ్ శక్తి మీకు వస్తుంది. అప్పుడు మీరే శక్తిమయులైపోతారు. నకసిక పర్యంతం కూడా శక్తితో నిండిపోతుంది. దేవుళ్ళ ప్రతి ఆరా విజన్లో దేవుళ్ళ వెనకాల ఆరా ఉంటుంది. అలాగే మనకు కూడా ఉంటుంది. పుట్టిన పిల్లల దగ్గర నుంచి చనిపోయేదాకా ఉంటుంది. మీరు చూడగలుగుతారు. కిర్లియన్ కెమెరాతో ఫోటో తీస్తే మీకు ఫోటోలు కూడా వస్తాయి. కెమెరాలు కూడా ఉంది. కిర్లియన్ అనేవాడు కనుక్కున్న తర్వాత కిర్లియన్ కెమెరా అయింది. Is a Russian scientist. చాలామంది ఉన్నారు, చాలా రకరకాలుగా వాళ్ళు ప్రయోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. మనం ఆ సూర్యోపాసన చాలా తేలిక. మంత్రమా చదువుకోండి, బీజాక్షరమా చదువుకోండి, మీ ఇష్టం. ఏమీ చదవరా అలా చూడండి, చూస్తే కూడా స్వీకరించవచ్చు. యద్భావం యదోదృక్ తదో భావ. చాలా సింపుల్ ఉన్నాయి. మీరు దేవుణ్ణి మొహం చూస్తారు, కాళ్ళు చూడరు. కొంతమంది కాళ్ళు, నీ పాదాలు విడవనని కాళ్ళే పట్టుకుంటారు. రకరకాల వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి, థింకింగ్ ఉంటుంది, థాట్స్ ఉంటాయి. మీరు దేవుడి స్వరూపాలే. ప్రజలందా 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. మరి మానవ జన్మ ఉత్తమము అంటాం. దేవుళ్ళు కూడా ఈ మానవ జన్మ తీసుకోవడానికి కారణం ఏమిటి? మానవ జన్మలో అంత గొప్పతనం ఉంది కాబట్టి దేవుడు 10 అవతారాల్లోనూ ఇప్పటివరకు 9 వచ్చిన అవతారాలు కూడా మానవ అవతారంలో కొన్ని, మరి మత్స్యావతారం అని, కూర్మ అవతారం, వరాహ అవతారం, ఇవన్నీ మనం. కానీ ఎక్కువగా ప్రాచుర్యం పొందింది కృష్ణుడిది, రాముడిది, ఎక్కువ ప్రాచుర్యం పొందింది. అందుకని భగవంతుడు మానవ రూపం అంటే ఇష్టం. మనం మానవులుగా పుట్టడం మన అదృష్టం. అందుకని we are gods, no doubt. When you are pure, you are the god. మీరు ప్యూర్ ఉంటే మీరు భగవత్ స్వరూపులే. మంచి ఆలోచన, మంచి ఎప్పుడు సతతము మంచి ఆలోచనలు చేయాలి. చెడు వల్ల చెడే కానీ మంచిది రాదు కదా. ఏది విత్తనం వేస్తే అదే వస్తుంది కదా, అదే మొలుస్తుంది కదా. అది దృష్టిలో పెట్టుకోండి. జీవితంలో ప్లాన్ ప్రకారం చేసుకోవాలి. జీవితంలో అన్నీ సాధించాలి, అన్నీ అనుభవించాలి. ఎవరిని ద్వేషించకూడదు, ప్రేమించడం తప్ప. అందరితో బాగుంటే సమాజం బాగుంటుంది, భార్యాపిల్లలు బాగుంటారు, మంచిగా ఆనందించగలుగుతారు, సుఖమయ జీవితాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు తప్పకుండా. ఇదంతా థాటే. ఇన్ని డిఫరెన్స్ ఉన్నాయి, అన్నీ కూడా థాట్ వల్ల జరుగుతాయని చెప్తున్నాను. థాట్ పవర్ఫుల్ అంతే, క్యారీ చేస్తూ ఉంటుంది మన ఆలోచనలు. Every thought will carry.
Swamiji గారు, కొంతమంది ఎక్కువసార్లు పదే పదే అంటూ ఉంటారు, నా జాతకమే ఇలా ఉంది, కష్టాలన్నీ నాకే ఉన్నాయి, నేనేం చేసినా కలిసి రావట్లేదు. ఇలా ఎక్కువగా అనుకోవడం, అనడం వల్ల అది కూడా ఒక థాట్ని రిలీజ్ చేసినట్టయినా తెలియకుండానే, వాళ్ళకి తెలియకుండానే.
అంటే అలా అనడం వల్ల కూడా ఏంటంటే you are creating problems yourself, you are giving bad thought. అది అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, అసలు ఎలాగైనా జరగని, నువ్వు కరెక్ట్ అటెంప్ట్ అయితే మీకు చెడు ఎందుకు జరుగుతుంది? ఒకసారి ఆలోచించండి. మన అటెంప్ట్ చేయడంలోనే ఎక్కడో తేడా ఉంటుంది. కరెక్ట్గా చదువుకున్నవాడు పాస్ అవుతాడా కదా అమ్మా? ఇందాకే చెప్పా. కరెక్ట్గా వంట వండిన వాడికి రుచి ఉంటుందా ఉండదా?
సో మన ప్రయత్న లోపము,
ఉంటుంది.
మన ప్రయత్న లోపము, ఆచరణ లోపం వల్ల ఇలాంటివి జరుగుతాయి.
ఇంతే, అంతే, సింపుల్ అమ్మా. అన్నీ కరెక్ట్గా అటెంప్ట్ చేస్తే ఎందుకు పాస్ అవ్వడా? నువ్వే చెప్పు. బాగా చదువుకున్న పిల్లాడు పాస్ అవుతాడా కాదా? సింపుల్ అమ్మా, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా అటెంప్ట్ అయ్యి కరెక్ట్గా అవగాహనతో మనం కనుక ఆ పని చేస్తే తప్పకుండా మీకు జయం మీ చేతిలో ఉంటుంది.
మరి కొన్ని పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళు దిద్దేటప్పుడు వాళ్ళ మైండ్ సెట్ సరిగా లేకపోయి తక్కువ మార్కులు వేస్తే అప్పుడేంటి పరిస్థితి?
తక్కువ మార్కులు వేసినా కూడా పాస్ మార్కులు అయితే వస్తాయి,
<laughs> నేను చదివింది అంటే గోల్డ్ మెడల్ లెవెల్లో చదివాను, మరి నాకు వచ్చిన రిజల్ట్ మాత్రం పాస్ మార్కులు.
ఫెయిల్ అయితే కావు. అది బాధాకరమే. 70 మార్కులు రావాల్సింది అంటే బాధ వేస్తుంది, కానీ పాస్ అయితే అయ్యావు కదా, ఇంకోసారి ఇంకో పరీక్షలో నెగ్గుదాం.
సో అట్లాంటప్పుడు నాకు బాధే మిగులుతుంది కదా.
ఇప్పుడు మళ్ళీ రాయాలంటే ఎంత టైం వేస్ట్. టైం చాలా గొప్పది, పోయిన సమయం రాదు.
ప్రతి వాళ్ళకి అంతే. మన సమయాన్ని
సద్వినియోగం చేసుకోవాలి.
అదే గొప్పతనం, అదే తెలివితేటలు. ఆ థాటే, ఇది కూడా మళ్ళీ థాటే, ప్రతిదీ థాటే. Without thought no life.
ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లో అయినా సరే మన ఆలోచనలు అనేవి చాలా ప్యూర్గా ఉండాలి.
నిర్ణయాలు,
అవి మనకి ఉపయోగకరంగా ఉండాలని ఆలోచిస్తూ మనం థాట్ని రిలీజ్ చేయాలి అంటారు.
ఆ థాట్ క్యారీ చేయాలి. అది మహాశక్తిని మీరు ఎమ్మట తీసుకెళ్ళినట్టే. అంత మంచి థాట్. థాట్ అంటే మీ లైఫ్ చేంజ్ అయ్యే థాటే కదా. డిసిషన్ వల్ల లైఫ్ చేంజ్ అవుతుంది, మరి ఇబ్బందులు కూడా అవుతాయి. మన థాట్ కరెక్ట్ థాట్ అయితే మీకు ఇప్పుడు థాట్స్ ఇన్ని వేరియేషన్స్ ఉన్నాయి, అన్ని వేరియేషన్స్లో మీకు నచ్చిన వేరియేషన్ తీసుకోండి, థాట్ తీసుకోండి, మంచి థాట్ని మనం ప్రజెంట్ చేద్దాం. సక్సెస్ మన చేతిలో ఉంటుంది. సందేహాలు ఏమి పెట్టుకోకూడదు. 10 సందేహాలతో మనం ప్రయాణం చేయకూడదు. ఒకటి ఆలోచించేది తప్పు లేదు,
ఒకటే సంకల్పం, ఒకటే ఆలోచన.
హాయిగా ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. 10 ఆలోచన చేస్తే బీపీ షుగర్లు కూడా వస్తాయి. అవును కదా, ఎక్కువ ఆలోచిస్తే బుర్రపాడైపోతుంది.
అవును స్వామీజీ.
మనకు కావాల్సింది ఏమిటి? అంతవరకే ఆలోచిద్దాం. 24 గంటలు ఆలోచిస్తే నిద్రలో కూడా ఆలోచిస్తే ఎలాగమ్మా?
<chuckles>
కొంతమంది నిద్రలో కూడా ఆలోచిస్తుంటారు. తెల్లారితే రాత్రంతా నిద్ర పట్టలేదు, స్లీపింగ్ పిల్స్ అలవాటు అవుతుంది. రకరకాల ఇబ్బందులు ఎందుకు అవసరమా?
మనకి ఏది కావాలో, ఎంతవరకు కావాలో అంతవరకే ఆలోచించాలి. దాన్నే ఆచరణలో పెట్టాలి.
ఇంకోటి తప్పకుండా ఇంకోటి ఏంటంటే మన లైఫ్ని కూడా మన చేతిలో ఈ ఆలోచనల వల్ల పెంచుకోవచ్చు.
అది ఆరోగ్యం, ఆనందం.
ఆలోచన లేనివాడు ఎక్కువ రోజులు బతుకుతాడు. ఎంతోమంది చెప్తుంటారు పెద్దవాళ్ళు.
ఆలోచనలు, టెన్షన్స్ లేని వాళ్ళ జీవితకాలం పెరుగుతుంది.
పిల్లల మీద కూడా పిల్లల్ని చూసి సంతోషం, పిల్లలు కూడా మంచి పెంపకం, పిల్లలు కూడా చెప్పినట్టు వినేటట్టుగా మన తల్లిదండ్రుల బాధ్యత కొంతవరకు ఉంటుంది కదా. మళ్ళీ సోల్స్ are different, అది మళ్ళీ వేరే సబ్జెక్టు. కానీ ఏంటంటే మన సాయశక్తులా ప్రయత్నం చేస్తే కొంత ఉంటుంది, మనకి ఉపయోగం ఉంటుంది, లాభం ఉంటుంది. అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చక్కగా సమన్వయం చేసుకుంటూ మన్ని మనం అర్థం చేసుకుంటూ మంచి ఆలోచనల్ని మనం క్యారీ చెయ్యాలి. ఇంతకీ అది మంచి ఆలోచన చాలా అవసరం. తప్పకుండా అందరికీ మంచి జరగాలని, వాళ్ళ భవిష్యత్తుని వాళ్ళే బ్రహ్మలుగా అయి తీర్చిదిద్దుకోవాలని నేను వారికి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
ధన్యవాదాలు స్వామీజీ. ఈ థాట్ పవర్ గురించి, ఆలోచన అనేది ఏ విధంగా చేసుకోవాలి, సంకల్పాన్ని ఏ విధంగా సిద్ధింప చేసుకోవాలో మాతో పాటు ప్రేక్షకులకు కూడా వివరించినందుకు ధన్యవాదాలు.
అమ్మ శుభం తల్లి.